హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వర్క్ రిపీట్గా మన ఛానల్లో అయితే వస్తుందండి. ఎందుకంటే కస్టమర్స్కి చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అండ్ గ్రాండ్గా ఉంటుందండి. ఆల్ ఓవర్ మొత్తం బూటీస్ ఇచ్చేసాము, ఇంకా థ్రెడ్స్ కటింగ్ కూడా అవ్వలేదు. ఈ వర్క్ వచ్చేసి నేను నైట్ 11 వరకు వేశానండి. క్రిస్మస్ ఇంకా 2 రోజులే ఉన్నా కూడా ఇంకా వర్కులు అనేది ఇస్తున్నారండి. ఈ 2 డేస్లో ఎలా వర్క్ వేయాలి, ఎలా స్టిచ్చింగ్ ఇవ్వాలి అంటే వాళ్ళకి కరెక్ట్గా వర్క్ అందించినా కానీ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అవ్వాలి కదండి. అది కొంచెం అర్థం చేసుకొని ముందు ఇచ్చినడితే బాగుండేది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, అంటే బ్లౌజ్ పీస్ ఇటేసి చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్. ఈ థ్రెడ్స్ మొత్తం కట్ చేసేసి ఇప్పుడు స్టిచ్చింగ్కి అయితే పంపించాలండి. స్టిచ్చింగ్ వాళ్ళు ఎన్ని బ్లౌజులు ఉంటాయండి ఈరోజు? ఇప్పుడైతే ఈ 2-3 రోజుల్లో స్టిచ్చింగ్ వాళ్ళ దగ్గర మ్యాక్సిమం ఒక 100 బ్లౌజెస్ అయితే ఉంటున్నాయి అంటండి. డైలీ 10 అయితే స్టిచ్ చేస్తున్నారంట. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. వాళ్ళని మిషన్ వాళ్ళని స్టిచ్చింగ్ చేస్తారా బ్లౌజు అర్జెంటుగా అని అంటే, లేదండి మేము డైలీ 10 స్టిచ్ చేస్తేనే కస్టమర్స్కి పండగకి అందించగలుగుతున్నాము, మా దగ్గర ఎక్కువగా ఉన్నాయి, వచ్చిన వాళ్ళని కూడా వెనక్కి పంపిస్తున్నామని అయితే చెప్తున్నారండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వెంట వెంటనే ఉంటున్నాయి కదండి. ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఇక నుంచి అయినా సంక్రాంతికి ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే కొంచెం త్వరపడండి. ఈ వర్క్ అయితే చాలా బాగుందండి. నేను ఒక కస్టమర్కి కూడా ఈ వర్క్ సెలెక్ట్ చేశాము. మిషన్ మీద పెట్టే టైంకి బ్లౌజ్ పీస్ అనేది తక్కువ వచ్చిందనమాట. వాళ్ళ మెజర్మెంట్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట, పర్సనాలిటీ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకైతే ఇంకా క్యాన్సిల్ చేసామండి, ఇంకొన్ని రోజులు ఉండాక వేద్దామని. మళ్ళీ ఈ కస్టమర్ అయితే ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారండి. వర్క్ చాలా బాగుంటుంది, ఈ వర్క్ని మిస్ చేసుకోకండి. ఎందుకంటే మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇంత హెవీ వర్క్ రావడం అంటే మంచిదే కదండి. మనకి చాలా రిచ్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ చేసి కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది అనమాట. మరి ఈ బ్యూటిఫుల్ వర్క్కి శారీ ఎలా ఉందో చూపిస్తానండి. శారీ వచ్చేసి ఇదిగో ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి శారీ పై పార్ట్ కుచిల పాటు బార్డర్ కానీ అండ్ పళ్ళు పాటు బార్డర్ కానీ కొంచెం ఒకటే సైజులో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 5 ఇంచ్ ఉంటుంది కుచిల పాటు బార్డర్. మనకి పళ్ళు పాటు బార్డర్ కూడా మనకి 5 ఇంచే ఉంటుందండి. సేమ్ ఇలాగే ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి శారీకి రిచ్గా ఇస్తాడండి, గ్రాండ్గా ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా బ్రొకెట్టే వస్తుందండి. మనం బ్రొకెట్ బ్లౌజ్ ఇందులోదైతే వాడకుండా కస్టమర్ వర్క్ అయితే సెలెక్ట్ చేసుకొని హాఫ్ పట్టు అయితే తీసుకొని వర్క్ వేస్తున్నామండి. ఓవరాల్గా శారీ అయితే బ్లౌజ్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో, మంచిగా ఉంది కదా. స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా బాగుంటుందండి. మీలో ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే శారీకి కుచ్చులు వేయమన్నా వేస్తాము, థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చేస్తానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి డీటెయిల్స్ అయితే వాట్సాప్లో హాయ్ పెట్టారంటే మాట్లాడుకుందాం. మరొక మంచి వీడియో కలుస్తా. బాయ్ అండి.